ప్రభువు మీతో నుండనగాక. పునీత యోహాను వ్రాసిన శుభవార్తలోని భాగము. పదిహేనవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము నుంచి ఇరవై ఒకటవ వచనము వరకు. యేసు తన శిష్యులతో ఇట్లు చెప్పెను: లోకము మిమ్ము ద్వేషించినచో మీకంటే ముందు అది నన్ను ద్వేషించినదని తెలుసుకొనుడు. మీరు లోకమునకు చెందిన వారైన ఎడల లోకము మిమ్ము తన వారినగా ప్రేమించెడిదే. మీరు లోకమునకు చెందిన వారు కారు. నేను మిమ్ములను లోకము నుండి ఎన్నుకొంటేనే కనుక లోకము మిమ్ము ద్వేషించుచున్నది. దాసుడు తన యజమానుని కంటే గొప్పవాడు కాడని నేను చెప్పిన మాటను స్మరింపుడు. లోకము నన్ను హింసించిన ఎడల మిమ్మును హింసించును. అది నా మాటను పాటించిన ఎడల మీ మాటను కూడా పాటించను. కానీ లోకము నన్ను పంపిన వానిని ఎరుగదు. అందుచే నా నామము నిమిత్తముగా మీ పట్ల అది ఇవన్నీ చేయను. ఇది క్రీస్తు సువిశేషము. చైనా దేశానికి చెందినటువంటి వేద సాక్షులను ఈరోజు మనము స్మరణ చేస్తూ ఉన్నాము. పునీత అగుస్తీను జావరోంగ్ ఆయన సహచరులు మొత్తము నూట ఇరవై మంది తమ ప్రాణాలను సత్యానికి సాక్ష్యముగా సమర్పిస్తూ ఉన్నారు. పదహారు వందల నలభై ఎనిమిదవ సంవత్సరము నుంచి పంతొమ్మిది వందల ముప్పైవ సంవత్సరము వరకు వివిధ దశలలో వివిధ రకాలుగా ఈ నూట ఇరవై మంది వేద సాక్షులు కూడా తమ ప్రాణాలను బలిగా సమర్పిస్తూ ఉన్నారు.
వాస్తవానికి క్రీస్తు శకము ఆరు వందల సంవత్సరములోనే చైనాలో క్రైస్తవ్యము అడుగు పెడుతూ ఉంటుంది. ఆనాడు సిరియాకు చైనాకు ఉన్నటువంటి సంబంధ బాంధవ్యాలను బట్టి, ఈ వ్యాపార లావాదేవీలను బట్టి ఈ క్రైస్తవ్యము చైనాలో మొట్టమొదటిసారిగా అడుగు పెడుతూ ఉంటుంది. అయితే శతాబ్దాలు గడిచే కొద్దీ కొన్నిసార్లు స్వతంత్రంగా తమ మతాన్ని అనుసరించడానికి అవకాశము దొరికింది. చాలాసార్లు రహస్యంగా క్రైస్తవ్యాన్ని అనుసరించాల్సినటువంటి అవసరము వారికి ఏర్పడుతూ ఉంటుంది. మొత్తం ఏమైతేనేమి పదహారు వందల నలభై ఎనిమిదవ సంవత్సరం నుంచి వేదహింసలో ప్రారంభమైనట్లుగా మనకు చరిత్ర చెబుతూ ఉంది. అంతకుముందు విషయాలు మనకు తెలియడం లేదు. కానీ ఈ పదిహేడవ శతాబ్దము నుంచి ఇరవైవ శతాబ్దము వరకు ఈ మధ్యకాలములో అనేకమైనటువంటి వేదహింసలు బయటకు వస్తూ ఉన్నాయి. కారణము అక్కడ కమ్యూనిజం బాగా వ్రేళ్ళూనుకు పోవడమే. అది క్రైస్తవ్యానికి లేక క్రైస్తవ్యాన్ని శత్రువుగా చూడడం వరకే. అక్కడ చనిపోయినటువంటి నూట ఇరవై మంది చైనా జాతీయులలో ఏడుగురు వాస్తవానికి ఆ లోకల్ అంటే చైనా జాతీయులు ఉన్నారు. వాళ్ళంతా కూడా తొమ్మిది సంవత్సరాల నుంచి డెబ్భై రెండు సంవత్సరాల వరకు వయస్సు ఉన్నటువంటి వాళ్ళు. చిన్నపిల్లలు ఉన్నారు, యువతీ యువకులు ఉన్నారు, మధ్య వయస్సుల వాళ్ళు ఉన్నారు. తరువాత పిల్లలు, తల్లిదండ్రులు చైనా కోసము అంటే అక్కడే పుట్టి పెరిగి ఆ మేత్రాసనానికి గురువులుగా అభిషేకింపబడినటువంటి వారు ఉన్నారు, ఉపదేశులు ఉన్నారు. చివరకు సాధారణ కూలీలు కూడా ఈ వేద సాక్షులలో ఉంటూ ఉన్నారు. వాళ్ళలో ఒక ముప్పై రెండు మంది మాత్రము ఇతర దేశాల నుంచి వచ్చినటువంటి వాళ్ళు, అక్కడ పుట్టి పెరిగినటువంటి వాళ్ళు కాదు, కానీ ఇతర దేశాల నుంచి అక్కడకు వచ్చినటువంటి వాళ్ళు. అక్కడ చైనాలో క్రైస్తవ్యాన్ని ప్రచారము చేయడానికి లేక క్రైస్తవ్యాన్ని ప్రబోధించడానికి అనేక మంది గురువులు, మఠవాసులు అడుగుపెట్టారు. వాళ్ళలో ప్రత్యేకంగా చెప్పుకోదగినటువంటి వాళ్ళు ఆర్డర్ ఆఫ్ ప్రీచర్స్ అనేటువంటి సభ, ప్యారిస్ ఫారెన్ మిషన్ సొసైటీ అనేటువంటి వాళ్ళు, ప్రయర్స్ మైనర్ అనేటువంటి సభ, జేసు సభ గురువులు, అలాగే సలేషియన్లు, ఫ్రాన్సిస్కన్ మిషనరీస్ ఆఫ్ మేరీ, వీళ్ళంతా కూడా అక్కడ అడుగుపెట్టి అనేక విధాలుగా క్రైస్తవ్యము కోసము కృషి చేస్తూ ఉన్నారు.
ఈ ప్యారిస్ ఫారెన్ మిషనరీ సొసైటీ అనేటువంటి వాళ్ళ ద్వారానే వాస్తవానికి మనము ఈరోజు పాపుగారి సభగా పిలువబడుతూ ఉన్నటువంటి పవిత్ర బాల్య సభ ఆవిర్భవించడానికి అవకాశము కలిగింది. అక్కడున్నటువంటి పిల్లలు మందులు లేక, ఆకలికి భోజనము లేక అలమటిస్తూ మరణించేటువంటి నేపథ్యంలో వాళ్ళంతా కూడా చార్లెస్ బిషప్ గారికి వ్రాయడము, ఆయన పిల్లల బాధల పిల్లలే అర్థం చేసుకుంటారు అన్నటువంటి ఉద్దేశము చేత ప్యారిస్లో చుట్టుప్రక్కల ఉన్నటువంటి పిల్లలందరినీ ప్రోగు చేసి వీళ్ల గురించి తెలియచేసినప్పుడు వాళ్ళందరూ కూడా స్పందించి తమకు తోచినటువంటి తమకున్నటువంటి సహాయాన్ని బిషప్ గారి ద్వారా అందిస్తూ ఉన్నారు. కొద్ది కాలానికి ఆ బిషప్ గారు మరణించినప్పటికీ కూడా వీళ్ళలో ఉన్నటువంటి ఆ స్ఫూర్తి, తోటి పిల్లలకు సాయం చేయాలి అనేటువంటి ఆ స్ఫూర్తిని చచ్చిపోకుండా వాళ్లకు వాళ్ళంతరగా వాళ్లే సమావేశమై తమకు అవసరమైనటువంటి ఆ సొమ్మును ప్రోగు చేసుకుని అప్పుడున్నటువంటి బిషప్ గారికి అందించి తమ పనిని కొనసాగించమని కోరుతూ ఉన్నారు. ఈ విధముగా పవిత్ర బాల్యసభ పుట్టుకకు కూడా అక్కడే అంకురార్పణము జరిగింది అని చెప్పి చెప్పుకోవచ్చు. ఈ రోజున కొనేట కొనియాడేటువంటి ఈ చైనా పునీతులలో ఒకరి పేరు మాత్రం మనం చెప్పుకుంటూ ఉన్నాము. ఆయన అగుస్తీన్ జావరోంగ్. ఆయన చైనాలోనే పుట్టి పెరిగినటువంటి వ్యక్తి. నిజానికి ఆయన ఒక సైనికుడు. తన సైనికుడుగా తన ఉద్యోగము చేసేటువంటి నేపథ్యంలో అప్పుడున్నటువంటి బిషప్ జాన్ గాబ్రియేల్ గారితో కలిసి ఆయన వేదసాక్షి మరణానికి ఈయన కూడా వెళుతూ ఉన్నాడు. బీజింగ్లో బిషప్ గారు వేదసాక్షి మరణం పొందినప్పుడు ఈ సైనికుడు అగస్తీన్ గారు కూడా అక్కడ ఉంటూ ఉన్నారు ఒక సైనికుడుగా. ఆ సంఘటన తర్వాతే ఈయన మారు మనసు పొంది జ్ఞానస్నానం పొందుతూ ఉన్నారు. జ్ఞానస్నానం పొందినటువంటి కొద్ది కాలానికే ఆయన మేత్రాసన గురువుగా అభిషేకం పొందుతూ ఉన్నారు. ఆ తర్వాత పద్దెనిమిది వందల పదిహేనవ సంవత్సరంలో ఆయన వేదసాక్షిగా మరణిస్తూ ఉన్నారు. వివిధ సమయాలలో వేదసాక్షులుగా మరణించినటువంటి ఈ నూట ఇరవై మందిని కూడా ధన్యతా పట్టము కట్టి అలా ఉంచారు. చివరకు రెండు వేల సంవత్సరంలో అక్టోబరు మొదటి తేదీన వీరందరినీ కూడా పునీతులుగా ప్రకటిస్తూ ఉన్నారు. చైనాలో మనం జాగ్రత్తగా గమనించినట్లయితే మనకు నూట ఇరవై లక్షల కథోలికులు మనకు కనిపిస్తూ ఉన్నారు. మరి ఈ నూట ఇరవై లక్షల కథోలికులు మాత్రమే అక్కడ ఉంటూ ఉన్నప్పటికీ, అత్యధిక జనాభాగా ఉన్నప్పటికీ కూడా ఎందుకు ఈ విధముగా కథోలిక మతము అక్కడ వ్యాప్తి చెందలేకపోతుంది అనేది ఒక ప్రశ్న.
ప్రారంభంలో అనుకున్నట్లు వాళ్ళంతా కూడా కమ్యూనిజముకు చెందినటువంటి వాళ్ళు కాబట్టి సహజంగానే కథోలిక మతాన్ని శత్రువులుగా పరిగణించారు. ఎందుకు వాళ్ళందరూ ఆ విధముగా పరిగణిస్తున్నారు అంటే, చైనా వాస్తవానికి ఈ కథోలికులందరూ కూడా ఇటు పాశ్చాత్య దేశాలకు, యూరోపు దేశాలకు చెందినటువంటి వాళ్ళు కాబట్టి వాళ్ళతో ఎప్పుడూ వీరికి సత్సంబంధాలు లేవు. అనేక సార్లు అనేక రకాలుగా ఈ రాజకీయ యుద్ధాలు వారితో జరుగుతూ ఉన్నాయి. ఇలాంటి సమయాల్లో వీళ్ళు ఆ యుద్ధాలలో పాల్గొనరు కాబట్టి, తటస్థంగా ఉంటూ ఉన్నారు కాబట్టి వీళ్ళు కూడా మాకు శత్రువులు అన్నటువంటి భావన చైనా వాళ్ళలో బాగా ప్రబలి ఉంది. అంతేకాకుండా వీళ్ళందరినీ కూడా రాజకీయ శత్రువులుగా చూడడమే కాదు కానీ దేశద్రోహులుగా వారిని భావించేటువంటి వాళ్ళు, యాంటీ చైనా వారుగా వారిని భావించేవాళ్ళు. అందుకే వారిని పైకి రానియకుండా, వారు ప్రబలకుండా ఉండడానికి అనేక సార్లు అనేక విధాలుగా అక్కడ వేదహింసలు బయటకి పొక్కుతూ ఉన్నాయి. కానీ ఒకటి మాత్రము మనం ఈరోజు గుర్తుంచుకోవాల్సి ఉంది, సువార్త అనేటువంటిది ఎవరికి ద్రోహము చేసేది కాదు, ఎవరికి కీడు చేసేటువంటిది కాదు. మనిషి అభ్యుదయానికి, మనిషి ఉన్నతకి, మనిషి ఎదుగుదలకు, మనిషి నైతికంగా జీవించడానికి ఉపయోగపడేటువంటి మార్గదర్శక సూత్రాలతో కూడుకున్నటువంటిది మాత్రమే సువార్త. ఎవరిని హింసించేది, ఎవరిని ఇబ్బంది పెట్టేది, ఎవరి పతనానికి కారణమయ్యేది కాదు. కానీ అందరూ కూడా దేవుని బిడ్డలుగా ప్రేమానురాగాలతో కలిసి మెలసి జీవించడమే సువార్త నేర్పుతూ ఉంటుంది. అది అర్థము కానటువంటి వాళ్ళు దానిని త్రోసిరాజని తమ జీవితాలకు తామే ముప్పు తెచ్చుకునేటువంటి ప్రమాదము ఏర్పడుతూ ఉంటుంది. కాబట్టి ఈ రోజున మనము ఈ పునీతులను జ్ఞాపకం చేసుకుంటూ ఎలాంటి పరిస్థితులు ఏర్పడినప్పటికీ, చివరికి రాజద్రోహులుగా పరిగణింపబడినప్పటికీ కూడా తాము పొందినటువంటి ఆ విశ్వాసానికి అనుగుణముగా జీవించినటువంటి వాళ్ళంతా ఈరోజు మన ఎదుట నిలబడి మనలను ప్రశ్నిస్తున్నారు అనేది మరచిపోకూడదు. మా విశ్వాసానికి మేము మా ప్రాణాలే సమర్పిస్తే మరి మీ విశ్వాసాన్ని మీరు ఎలా జీవిస్తూ ఉన్నారు? మీరు చెప్పే మాటల్లో కానీ, చేసే పనుల్లో కానీ, చూపించే భక్తిలో కానీ మీ విశ్వాసము ఎంతవరకు ప్రస్ఫుటమవుతూ ఉంటుంది, ఎంతవరకు బయలుపడుతూ ఉంటుంది?
మీ విశ్వాసము ఎంతమందికి మాతృకగా ఉంటుంది? మీ విశ్వాసాన్ని చూచినటువంటి ఎంతమంది క్రైస్తవ్యము పట్ల ఆకర్షితులవుతూ ఉంటారు? ఎంతమంది దాని వైపుకు ఆకర్షింపబడుతూ ఉంటారు? ఎంతమంది మిమ్ములను చూచి, మీ విశ్వాసాన్ని, మీ భక్తిని చూచి మేము కూడా క్రైస్తవులుగా ఉత్తములుగా జీవించాలి అనేటువంటి కోరిక పుట్టేటట్లు చేస్తూ ఉంది. ఇవన్నీ కూడా చాలాసార్లు సమాధానం లేనటువంటి ప్రశ్నలుగా మిగిలిపోతున్నాయి. కానీ ప్రతి ఒక్కరము కూడా ఓ క్షణము ఆలోచించగలిగితే సమాధానము మన దగ్గరే ఉంది. కాబట్టి ఈ దివ్య పూజలో పాల్గొనేటువంటి మనము మన విశ్వాసానికి అనుగుణంగా జీవించడానికి, ఆ విశ్వాసము రకరకాలుగా ప్రాణాలే ఇవ్వాల్సినటువంటి పని లేదు. మనము చూపించే ప్రతి భక్తి క్రియలోను, మనము పాల్గొనేటువంటి ప్రతి దైవార్చనలోను, మనం మాట్లాడేటువంటి ప్రతి మాటలోను, ఇతరులతో మనము కలిసి మెలిసి జీవించేటువంటి జీవన విధానములోను, ప్రతి దానిలో కూడా మన విశ్వాసాన్ని ప్రస్ఫుటింప చేయగలము. కాబట్టి అలా మన విశ్వాసానికి మనము మన జీవన విధానము ద్వారా సాక్షులముగా ఉండేటువంటి భాగ్యాన్ని, అలాంటి మనస్తత్వాన్ని మనందరికీ ప్రసాదించమనే భక్తితో ఈ పునీతుల ద్వారా ప్రార్థన చేద్దాం. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున.